Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కేటీఆర్ గారు వీళ్ళిద్దరూ కూడా ఒకే వేదిక పైన కలవడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారిపోయింది. దీనిపైన ఇప్పుడు అందరు చర్చించుకుంటున్నారు. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో వీళ్ళు కలిసిన ఆ ఫోటోలు, వీడియోలు అన్నింటినీ కూడా ఇరు పార్టీలకు చెందిన సోషల్ మీడియాలో కూడా ఫుల్ గా వైరల్ చేసేస్తున్నారు. మరి అంటే రాజకీయ అంశాలు డిస్కస్ చేయడానికి మీటింగ్ ఏర్పాటు చేశారా, లేకుంటే ఏదైనా ప్రైవేట్ కార్యక్రమమేనా? ఏం జరిగింది సార్ ఈ మీటింగ్ లో అసలు?
యా, ఇప్పుడు ఒక రెండు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అది జగన్ అండ్ కేటీఆర్ ఇద్దరు వెళ్తున్నది, తర్వాత పక్క పక్కనే కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ రెండింటిని వైరల్ చేస్తున్నది ఇటు వైసీపీ వాళ్ళు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు, ఇద్దరు కూడా చేస్తున్నారు. ఎక్కువగా వైసీపీ వాళ్ళు ఎక్కువగా షేర్ చేస్తున్నారు. ముఖ్యంగా జగన్ని చేస్తూ హుకుం అనే పాట బ్యాక్గ్రౌండ్లో వేసి చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఇంతకు ముందు కూడా అన్నదమ్ముల్లాగా చాలా చోట్ల కలిసేవాళ్ళు, మాట్లాడుకునే వాళ్ళు అని చెప్తారు. అట్లాగే దావోస్లో జరిగిన మీటింగ్ కూడా వీళ్ళిద్దరూ హాజరైనప్పుడు కూడా అక్కడ కలిసిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అట్లాగే కేసీఆర్ ఆయన కాలు పడి కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా జగన్ వచ్చి పరామర్శించి వెళ్ళాడు. అట్లా అంటే ఇటు బీఆర్ఎస్ వైసీపీ మధ్య ఒక బంధం అయితే ఉంది, ముఖ్యంగా కేసీఆర్ జగన్ మధ్య. ఎందుకంటే జగన్ గెలుపుకి కేసీఆర్ కూడా ఫండ్స్ అవన్నీ ఇచ్చారని గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి. సో అంటే శత్రువు శత్రువు మిత్రులాగా జగన్కి శత్రువు చంద్రబాబు, ఇటు కేసీఆర్కి శత్రువు చంద్రబాబు కాబట్టి ఇద్దరు కలవడం అనేది ఉంది, గతంలో కూడా ఉంది, ఇప్పటికీ అది కంటిన్యూ అవుతున్నట్టుగా ఉంది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ బెంగళూరు ఎందుకు వెళ్ళారు అనుకున్నప్పుడు అక్కడ the సర్జిస్ టేబుల్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది. అది ఇంటర్నేషనల్ గుర్రపు స్వారీలకి కుర్రవాళ్ళని లేదా అమ్మాయిల్ని తీసుకుని ట్రైన్ చేసి వాళ్ళని ఇంటర్నేషనల్ కాంపిటీషన్లకి రెడీ చేస్తుంటుంది. వాళ్ళు పోటీలు పెడుతుంటారు ఇంటర్నేషనల్గా. అలాగా ఈక్వెస్ట్రియన్ లీగ్ అంటారు. ఈక్వెస్ట్రియన్ లీగ్ అనే ఒక ఇంటర్నేషనల్ ప్రోగ్రాము అక్కడ జరుగుతుంది. అని ఫైనల్ అనేక దశల్లో అది పెట్టి ఫైనల్ ఇక్కడ జరిగింది. సో ఈ ఫైనల్ దీనికి వీళ్ళిద్దరిని చీఫ్ గెస్ట్లుగా పిలిచారు. ఇందులో వీళ్ళు ఏం చేస్తారంటే show jumping and dressage kind of దీంట్లో పోటీలు పెట్టి దాంట్లో వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వీళ్ళని ఇంటర్నేషనల్గా ప్రమోట్ చేస్తారు. సో ఇంటర్నేషనల్ అనేక గుర్ర పోటీల్లో వీళ్ళు పాల్గొంటారు అనమాట. అలాగే ఒక నలుగురు సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఆ నలుగురికి జగన్ అండ్ కేటీఆర్ చేతుల మీదుగా మొమెంటోలు అవి అందజేస్తారు అనమాట. ఇది బేసిక్గా ప్రోగ్రామ్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ సర్జిస్ టేబుల్ ఎందుకు జగన్ని వీళ్ళిద్దరిని మాత్రమే పిలిచారు? వీళ్ళకి ఉన్న అంటే వీళ్ళకి ఏమైనా దాంట్లో సంబంధాలు ఉన్నాయా, వీళ్ళకి దాంట్లో ఏమైనా పార్ట్నర్షిప్ ఉందా? ఎందుకంటే వీళ్ళు మామూలుగా ఇట్లాంటి ప్రోగ్రాములకి వెళ్ళడం చాలా చాలా రేరు. అది కూడా ఇద్దరు ఎందుకు వెళ్ళారు అంటే ముందే ప్లాన్ చేసుకుని ఇద్దరు అక్కడ కలవడానికి ఒక వేదికలాగా అక్కడ పెట్టుకున్నారా? ఎందుకంటే మొన్ననే జగన్ హైదరాబాదు నాంపల్లి కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తున జగన్కి జనం వచ్చారు. దీన్ని అంతా కూడా జగనే ఆర్గనైజ్ చేసుకుని బల ప్రదర్శన అని తెలుగుదేశం నాయకులు, మీడియా ఆరోపిస్తున్నారు. జగన్ ఏమో స్వతంత్రంగా వాళ్ళు వచ్చారు, అభిమానంతో వచ్చారని చెప్పుకుంటున్నారు. సో ఇక్కడ కేటీఆర్ కూడా కొంతమందిని అక్కడ పంపించాడనే వార్తలు కూడా వస్తున్నాయి. అంటే జగన్కి ఒక కొంతమంది బ్యాచ్ని వెళ్ళి జగన్ బల ప్రదర్శన కోసం కేటీఆర్ ఆర్గనైజ్ చేశాడు అనేది కూడా వస్తుంది. ఏదేమైనా వీళ్ళిద్దరూ అండర్ కరెంట్గా ఎప్పటి నుంచో ఉన్నారు, ఇప్పుడు సమయం వచ్చినప్పుడు కలుస్తున్నారు. సో ఈ వేదిక ప్లాన్ చేసుకొని వీళ్ళే ముందుగా ప్లాన్ చేసుకొని డైరెక్ట్గా కలిస్తే అది ఒక పెద్ద విషయం అవుతుంది కాబట్టి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో కలిసినట్టుగా అక్కడ మనం మాట్లాడుకోవచ్చు అన్న దీంతో అక్కడ కలిసారా అన్న ఒక ఇది వస్తుంది. ఇప్పుడు ఇమీడియట్ కలవడానికి కారణాలు ఏంటి? మామూలుగా రాజకీయ ప్రయోజనాలు లేకుండా రాజకీయ నాయకులు మీటింగ్లు అనేవి జరగవు. మామూలుగా ప్రైవేట్ కార్యక్రమంలో ఎవరైనా కలుస్తుంటారు, అదే సహజమే. మామూలుగా పెళ్ళో ఇంకోటి అయితే మనం అర్థం చేసుకోవచ్చు, కానీ ఇలాంటి ప్రోగ్రాంలో ఇద్దరు కలవడం అనేది కొంత ఆడ్గా చాలా మందికి అనిపిస్తూ ఉంది. సో అంటే ఇక్కడ ఒక రకంగా ఇద్దరు ఒకే పొజిషన్లో ఉన్నారు. అంటే ఇద్దరు కూడా దారుణంగా ఓడిపోయారు. ఇక్కడ బీఆర్ఎస్ కంటే జగన్ దారుణంగా ఓడిపోయాడు ఇన్ టర్మ్స్ ఆఫ్ సీట్స్. ఓట్ల దీంట్లో పెద్ద తేడా లేదు ఇద్దరికి, కానీ సీట్ల దీంట్లో ఇదయ్యారు. ఇక్కడ వీళ్ళు కూడా వచ్చిన 39 దాంట్లో కూడా 10 మంది అటు వెళ్ళిపోయారు. తర్వాత బై ఎన్నికలు జరిగిన, బై ఎలక్షన్ జరిగిన కంటోన్మెంట్ కానీ ఇటు జూబ్లీహిల్స్ రెండిట్లో కూడా పరాభవం కేటీఆర్ టీంకి వచ్చింది. సో అక్కడ కూడా అదే పరిస్థితి. అతను అత్యంత దారుణంగా 11 సీట్లు అనేది కళ్ళ కూడా ఊహించని సంఖ్య వచ్చింది జగన్కి. జగన్కి ఇప్పుడు పోరాడాల్సిన అవసరం ఉంది. ఇటు కేటీఆర్ కూడా మళ్ళీ పోరాడి బీఆర్ఎస్ని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఇక్కడ కూడా ఉంది. రెండోది ఏంటంటే జగన్ రేవంత్ రెడ్డిని కూడా ఎనిమిలాగా భావిస్తాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు మనిషిలాగానే జగన్ భావిస్తాడు. మామూలుగా కాంగ్రెస్కి వైసీపీకి నిజానికి ప్రత్యక్ష వైరం ఉండాల్సిన అవసరం ఏం లేదు, కానీ ఆ పద్ధతి అంటే అక్కడ షర్మిల సొంత చెల్లెలే జగన్ యాంటీగా పనిచేయడం, దాన్ని రాహుల్ గాంధీ అలో చేస్తుండడం, ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా వీలైనంత వరకు చంద్రబాబుతో ఉండడానికి ఆయన ట్రై చేయడం, ఈ నేపథ్యంలో జగన్కి ఈ రాష్ట్రంలో అవసరాలు కావచ్చు, లేకపోతే పక్క రాష్ట్రంలో పొలిటికల్ పార్టీతో సంబంధాలు కావచ్చు, ఆ రకంగా కేటీఆర్తో సంబంధాలు అనేవి మెయింటైన్ చేయడం అనేది జగన్ అవసరం. ఇటు కేటీఆర్ కూడా జగన్ అభిమానించే వాళ్ళు లేకపోతే వైఎస్ఆర్ అభిమానులు ఇక్కడ తెలంగాణలో కూడా గణనీయ సంఖ్యలోనే ఉంటారు. సెటిలర్స్లో చాలామంది వైసీపీ అభిమానులు ఉంటారు. కాబట్టి వాళ్ళ మద్దతు కానీ వాళ్ళ అవసరం కానీ ఉంటుంది. అట్లాగే జగన్కి ఇప్పటికి కూడా నెట్వర్క్ కానీ ఫండింగ్ కానీ ఆర్గనైజేషన్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్న పార్టీలో జగన్ ఒకడు. ఎందుకంటే ఇంతకాలము పొలిటికల్గా ఉంటూ ఒంటరిగా పోటీ చేస్తూ ఇప్పటికి కూడా 40% ఓట్ బ్యాంకు ఉందంటే జగన్ని కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఆ రకంగా వీళ్ళిద్దరూ పరస్పర రాజకీయ ప్రయోజనాల కోసం ఎప్పటి నుంచో కలుస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో వీళ్ళు ఈ ప్రైవేట్ ఫంక్షన్కి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుని ముందుగానే వెళ్ళారా, లేకపోతే కోఇన్సిడెంటల్గా అనుకోకుండా యాదృచ్ఛికంగా అక్కడ కలిసారా అనేది ఇప్పుడు మామూలుగా అయితే యాదృచ్ఛికంగా ఏం కలవరు. ఇప్పుడు జగన్ పిలిచినప్పుడు అడుగుతారుగా ఇంకెవరెవరు వస్తున్నారని, అట్లా కేటీఆర్ని పిలిచినప్పుడు కూడా అడుగుతారు కదా ఇంకెవరెవరు వస్తున్నారని. ఒకవేళ ఆర్గనైజర్స్ వీళ్ళిద్దరికీ విడివిడిగా చెప్పినా కూడా వాళ్ళు అడుగుతారు మామూలుగా ఇంకెవరు వస్తున్నారు ఏంటనేది, అవన్నీ కనుక్కొని వెళ్తారు ఇట్లాంటి ప్రోగ్రామ్కి. మామూలుగా పెళ్ళి అయితే ఎవరు వచ్చినా వీళ్ళు వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, పెళ్ళి లేకపోతే ప్రైవేట్ ఫంక్షన్ అయితే. ఇట్లాంటివి జరిగినప్పుడు చీఫ్ గెస్ట్లు ఎవరెవరు అవన్నీ చూసుకొని వీళ్ళు వెళ్తారు. సో నిర్వాహకులు కూడా అవన్నీ చూసే పిలుస్తారు, కాంబినేషన్ ఎవరు ఉండాలి ఏంటనేది. అలాగా వీళ్ళిద్దరు ప్లాన్డ్గా వీళ్ళే కలిసి వెళ్ళారు అనేది ఒకటి వస్తుంది. ఎందుకంటే దీన్ని మామూలుగా ప్రైవేట్ ఫంక్షన్లో వీళ్ళు క్యాజువల్ కలిసి ఉంటే దీన్ని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఇటు వైసీపీకి ఇటు బీఆర్ఎస్కి లేదు. కానీ వీళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఇదేదో పెద్ద వీళ్ళిద్దరి కలయికే పెద్ద గొప్ప విషయం లాగా ఎందుకు ఇంత ప్రచారం చేసుకుంటున్నారంటే ఇద్దరు కూడా ఒక రకమైన లోలో ఉన్నారు. ఆ లోలో చిన్న ఉత్సాహం కలిగే సంఘటన కూడా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కేడర్ని ఉత్సాహపరచడానికి, మళ్ళీ ఒక హోప్ని